आप कुछ नहीं रसवातमान निवेशन क्या एंड इंसानी डाल दी इन दे वहीं दूर मजनम अर्जेंटो मुझे माये होता आरक्षित हम ऐसे क्या सपना अर्जेंट डायमंड इन समाज में बोचे मजनम मुझे गोमूर बसाव सुरक्षा अच्छा आगे चार आस्पेंड जामले मत के सुरेग्रहना రామాయ రామ రయ రామచంద్రాయ వేదే రఘునాథాయ నాథాయ సీతాపతయి మహాలక్ష్మి నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండలం లక్కారం గ్రామంలో మహాలక్ష్మి అమ్మవారిని ఉంచబెట్టమని ఇది హైవే రోడ్కు ఆడుకునే ఇక్కడ స్థాపితం చేయడం అనేటువంటి జరిగింది గత ఐదు సంవత్సరాల కిందట ఈ అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేయడం అనేటువంటి జరిగింది అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి ఈ వార్షిక ఇది ఐదవ వార్షికోత్సవం ఇక ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్షణ అనుగ్రహం కోసం భక్తులు చాలామంది విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క ఆ యొక్క కర్మకు ప్రాప్తులవుతున్నారు కాబట్టి అంతేకాదు ఈ వార్షికోత్సవం రోజు రెండు రోజుల కార్యక్రమం రేపు అంటే శనివారం రోజున ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు మొత్తము అందరికీ ఎంతమంది వచ్చినా కానీ అందరికీ కూడా ఇక్కడ అన్నదానం లేకపోతే ఈ వార్షికోత్సవం సందర్భంగా మొట్టమొదలు గణపతి పూజ గౌరీ పూజ ఆ పిదప పుణ్యావాచనం చేయడం అనేటువంటి జరిగింది అంతేకాకుండా ఇక్కడ నవగ్రహ పూజ అష్టదిక్పాలకుల పూజ తర్వాత అమ్మవారిని కలిశంలో ఆహ్వానించడం ఆ తర్వాత హోమాది కార్యక్రమాలు తర్వాత ఈరోజు నూట ఎనిమిది కలిశాలలో గంగాచరం ని ఆహ్వానించి రేపు ఉదయం అమ్మవారికి ఆ నూటాయించి అభిషేకం చేయడమే కాకుండా పంచామృతాల చేత కూడా అభిషేకం అనేటువంటి చేస్తాము ఈరోజు హోమాది కార్యక్రమాలు ఉంటాయి రేపు కూడా హోమాది కార్యక్రమాలు ఉంటాయి తదుపరి పూర్ణావతి కార్యక్రమం ఉంటుంది ఇక ప్రతి శుక్రవారము అమ్మవారి యొక్క గుడికి వివిధ గ్రామాల నుంచి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు ప్రాప్తున్నారు అమ్మ జిల్లా వేలుపూర్ మండలం గ్రామంలో ఈరోజు శ్రీ మహాలక్ష్మి మందిరంలో ఐదో ఐదవ వార్షికోత్సవానికి విశేషం అందరికీ నా నమస్కారాలు ఈరోజు లక్షణాలు వేద పండించులు జరిపబడింది రేపు శనివారం రోజు ఇక్కడ అన్నదన సత్రం జరగబడును అందరూ వచ్చి జయప్రదం చేయగలి మా వీధి తరఫున అందరికీ ఆవమానం పలుకుతున్నాను